మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. నాకైతే నిన్న ఒక కామెంట్ వచ్చిందండి, అక్క ఇడ్లీ రుబ్బు ఎలా ప్రిపేర్ చేయాలో నాకు షేర్ చేయక్క ప్లీజ్ అని. నేను చేసే ప్రాసెస్ని అయితే మీకు షేర్ చేస్తున్నాను. ఒక గ్లాస్ మినపప్పుని శుభ్రంగా రెండుసార్లు కడుక్కొని ఒక గంట సేపు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు గ్రైండర్లోని గంట అయిన తర్వాత పప్పునైతే గ్రైండ్ చేసుకోవడానికి వేసుకునేటప్పుడే ఏ గ్లాస్తో మినపప్పు తీసుకున్నామో అదే గ్లాస్తో రెండు గ్లాసులు అయితే ఇడ్లీ నూక వేసుకొని కడిగి నేను పక్కన పెట్టుకుంటున్నాను. ఈలోపు రుబ్బంతా బాగా సాఫ్ట్గా అయ్యే వరకు ఉంచుకున్న తర్వాత ఇప్పుడు వాటర్లోంచి నూకనైతే పిండుకొని పక్కన వేసుకుంటున్నానండి. వాటర్ అది ఏమీ లేకుండా నూకనైతే ఇందులోండి తీయాలన్నమాట. ఇప్పుడు ఇందులోని బాగా నలిగిన రుబ్బునైతే యాడ్ చేసుకోవాలండి. మీరు ఎర్లీ మార్నింగ్ టిఫిన్ పెట్టుకోవాలంటే నైట్ ఈ ప్రాసెస్ చేసుకోండి. నైట్ ఈ టిఫిన్ చేసుకోవాలనుకుంటే ఈ ప్రాసెస్ అంతా మీరు మార్నింగ్ చేసుకుంటే ఈవినింగ్ టిఫిన్ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది బాగా సాల్ట్ లేకుండా కలుపుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకొని పక్కన పెట్టుకున్నారనుకోండి, పెట్టుకునే ముందు ఇందులో సాల్ట్ యాడ్ చేసుకొని ఇడ్లీ పెట్టుకుంటే ఇడ్లీ అయితే చాలా సాఫ్ట్గా వస్తుందండి. నేను ఎప్పుడు ఇదే ప్రాసెస్లో అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి, ఒక లైక్ ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.